అందరికీ హాయ్ అండి. ఈరోజు మన వీడియోలో బాంగడా చేపలతో పులుసు చేయబోతున్నాం. ఈ చేపలకి ఎక్కువ ముళ్ళు ఉండదండి, అందరూ కూడా ఆరాముగా తినొచ్చు. స్ట్రైట్గా ఒకే ముళ్ళు ఉంటుంది. సో ఎలా చేసేదని చూసేద్దామా. Welcome back to Sushanthi vlogs. First నేను ఇక్కడ ఒక కేజీ చేపలు తెచ్చాను, బాంగడా చేపలు అనమాట. ఈ చేపలకి ఎక్కువ ముళ్ళు ఉండదండి, స్ట్రైట్గా ఒకటే ఉంటుంది. సో చిన్నపిల్లలు కూడా ఆరాముగా తినొచ్చు అనమాట. ఈ చేపలు మనం ఫ్రై చేయొచ్చు, ఇగురు చేయొచ్చు, పులుసు కూడా చేసుకోవచ్చు. మనకి చేపలన్నీ మార్కెట్లో క్లీన్ చేసి ఇచ్చేస్తారు. ఇంటికి తెచ్చిన తర్వాత మనం ఆ చేపల ముక్కల్ని కొంచెం పసుపు, కల్లుప్పు, తర్వాత అరచెక్క నిమ్మకాయ రసం వేసుకొని కలిపేసి ఒక పది నిమిషాలు ఉంచేసి క్లీన్ చేసినామంటే నీస్ స్మెల్ లేకుండా, చేపలు నీస్ కంపు ఉంటుంది కదా, ఆ కంపు లేకుండా మనం వండేటప్పుడు తినేటప్పుడు మంచి బాగుంటుందండి చేపల ముక్కలు. తర్వాత లోనంతా ఇలా గలీజు ఉంటుంది కదా, అంతా క్లీన్ చేసుకుని ఇలా నీట్గా శుభ్రం చేసుకోవాలన్నమాట. మనం చేపలు ఒక నాలుగు నుండి ఐదు సార్లు బాగా కడగాలండి, లేకపోతే నీస్ కంపు అనేది ఉంటుంది. ఇలా నాలుగైదు సార్లు కడిగిన తర్వాత ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూద్దామా. టమాటాలు ఒక ఆరు ఏడు తీసుకున్నానంటే చిన్న సైజు టమాటాలు అండి. మీరు మీడియం సైజు టమాటాలు అంటే ఒక నాలుగు తీసుకోండి చాలు. అల్లం ఒక ఇంచు, చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత కావాలి. ఉల్లిపాయలు ఒక నాలుగు నుండి ఐదు కావాలి, ఒక రెండు తెల్లుల్లి అనమాట. దాంతోపాటు కొత్తిమీర కొంచెం, పచ్చిమిర్చి మూడు, ఎండుమిరపకాయలు ఒక నాలుగు నుండి ఐదు, కరివేపాకు ఒక మూడు రెబ్బలు, కసూరి మేతి అంటే మెంతి కూర కూడా కావాలండి, చాలా టేస్ట్ వస్తుంది. జీలకర్ర, మెంతులు, ఆవాలు, గసగసాలు. నెక్స్ట్ వచ్చి ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర పౌడర్ పావు టేబుల్ స్పూన్, కారం ఒక మూడు టేబుల్ స్పూన్, ఉప్పు ఒకటిన్నర టేబుల్ స్పూన్, పసుపు గుండ పావు టేబుల్ స్పూన్, గరం మసాలా పావు టేబుల్ స్పూన్. తర్వాత నెక్స్ట్ వచ్చి తేజ్పత్రి ఒకటి, ఏలక్కి, లవంగాలు, చెక్క, మరట మొగ్గు. డిఫరెంట్గా చేస్తున్నాను, టేస్ట్ సూపర్గా ఉంటుంది. చింతపండు మనం కొంచెం నానబెట్టుకుంటే ఆ గొజ్జు అనేది వేగం వస్తుంది కదా, సో దానికోసం చింతపండు నానబెడుతున్నాను. కాకపోతే చింతపండు రిలయన్స్లో తెచ్చానండి, నాకు అంత నచ్చలేదు, కొంచెం గలీజ్ గలీజ్గానే ఉంది, ఆ పులుపు కూడా బాగా రావట్లే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాం కదా, ఉల్లిపాయలు, టమాటో, అల్లం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే తెల్లుల్లి పొట్టుతో వేసుకోవాలండి, తోక మాత్రం తీసేయండి. గసగసాలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఆవాలు అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చేపల పులుసుకి ఆవాలు ఒక ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి. ఆవాలు ఒక అర టేబుల్ స్పూన్ వేసుకుని తగినంత నీరు వేసుకుని మనం ఇలా నైస్గా గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ఐదు నుండి ఏడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసు అంటే ఆయిల్ కొంచెం ఎక్కువే కాబట్టి జడొద్దు. మెంతులు ఒక ఎనిమిది నుండి పది గింజలు వేసుకోవాలి. ఆవాలు ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుని ఆవాలు చిటుపట అయిన తర్వాత మనం తీసుకున్న హోల్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత పొడవు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, నెక్స్ట్ వచ్చి కరివేపాకు. చేపల పులుసులో కరివేపాకు వేస్తే ఇంకా బాగుంటుంది. ఫ్రెష్ కరివేపాకు వేసినామంటే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. అలాగే మెంతులు ఒక పది గింజలు వేసాం కదా, అది కూడా మంచి టేస్ట్, స్మెల్ బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ తీసుకున్నాం కాబట్టి కొంచెం ఉప్పు వేసేస్తే వేగం వేగిపోతుంది ఆ ముక్కలు అనేది.
తర్వాత ఇలాగ ఒక ఐదు నిమిషాలు ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఇందులో కసూరి మేతి, కసూరి మేతి మీ దగ్గర లేదు అంటే మెంతి కూర పచ్చిది ఉన్నా కూడా పచ్చి మెంతి కూర కూడా వేసుకోవచ్చు. సూపర్ ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే సన్నం కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. తాలింపులో ఎందుకు వేస్తున్నారంటే తాలింపులో మనం కసూరి మేతి కొత్తిమీర వేసినామంటే ఆ chepala pulusu ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు అన్నీ కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం తీసుకొని మనం సైడ్ పెట్టేద్దాము. అది ఎప్పుడు వాడతాం ఏటని మీరు వీడియో కంటిన్యూ చూస్తే మీకు తెలుస్తుంది, ఓకేనా? ఇప్పుడు ఆ తాలింపులో మనం తీసుకున్న మిరపగుండ, ఉప్పు, పసుపు, కారము, గరం మసాలా, ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేయాలి. ఎక్కువ ఫ్రై చేసినామంటే మనం వేసే కారం గుండ అంతా కలర్ మాడిపోతుంది, మాడిపోయి టేస్ట్ కూడా బాగోదు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అవన్నీ పేస్ట్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మీడియం ఫ్లేమ్ హై ఫ్లేమ్ పెడితే కింద అడుగు మాడిపోతుంది. మనం కారం పౌడర్ అన్నీ వేసాం కాబట్టి అడుగు మాడిపోతుంది. సో దానికోసమని లో ఫ్లేమ్లో బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఆ పచ్చి స్మెల్ వెళ్ళినంత వరకు మరగబెట్టుకోవాలండి. చూడండి ఇలా ఉడుకుతుంది కదా, అలాంటప్పుడు మనం పచ్చి పేస్ట్ వేసాం కదా, ఫ్రై చేసుకోలేదు, అవన్నీ కూడా బాగా పచ్చి స్మెల్ లేకుండా బాగా ఉడుకుతుంది. ఐదు నిమిషాలు ఉడికి పచ్చి స్మెల్ వెళ్ళిన తర్వాత ఇలాగ చింతపండు పులుసు వేసుకోవాలండి. చేపల పులుసులో కొంచెం చింతపండు పులుపు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, తక్కువ ఉంటే అంత టేస్ట్ అనిపించదు. మన చేపల పులుసులో ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిగ్గా పడితేనే బాగుంటుంది. అలాగే మిక్సీ జార్లో కొంచెం పేస్ట్ ఉంటుంది కదా, అందులో కూడా కొంచెం నీరు వేసుకుని మనకి గ్రేవీ ఎంత కావాలి, కొంచెం పల్చ కావాలా థిక్నెస్ కావాలా చూసుకుని మనం నీరు అనేది ఎలాంటప్పుడు వేసుకోవాలి. మూత పెట్టి మరో ఐదు నిమిషాలు మరగడానికి వదలాలి. మరిగిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగా ఉడికింది. చేపల పులుసు ఎంత మరిగితే అంత టేస్ట్ బాగుంటుంది. నేను టేస్ట్ చూస్తే నాకు ఉప్పు కొంచెం తగ్గింది అనిపించింది. సో దానికోసం మనం అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి మరో ఐదు నిమిషాలు మరగడానికి వదలాలి. చేపల పులుసు ఎప్పుడూ కూడా అండి ఒక పది నుండి పదిహేను నిమిషాలు మరిగిందంటే టేస్ట్ ఇంకా సూపర్ సూపర్గా ఉంటుంది. మరిగిన తర్వాత మనం కడిగి క్లీన్ చేసి పెట్టాం కదా చేప ముక్కల్ని ఇలాగ వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఉండకూడదండి, మీడియం ఫ్లేమ్లో ఉండాలి. తర్వాత వెంటనే గరిటె పెట్టకూడదు, ఇలా చేతితోటి కొంచెం కదిలించాలన్నమాట. అప్పుడు చేప ముక్కలన్నీ కిందకెళ్ళి ఆ పైన ఆ పులుసు కూడా పైన ఉన్నట్టు ముక్కలన్నీ ములిగినట్టు ఇలా కొంచెం కదిలించాలి. నెక్స్ట్ వచ్చి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. చూసారు కదా, ముక్కలు చెదరలేదు, ఇరగను లేదండి, అంత బాగా వచ్చాయన్నమాట. పులుసు కూడా అంతే బాగుంది. ఇక్కడ నేను ఫస్ట్ తాలింపులో కొంచెం ముక్కలు తీసుకుని పెట్టాను కదా ఉల్లిపాయలు అవన్నీ. ఇలాంటప్పుడు ఫైనల్ కొంచెం వేసుకుని సన్నం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే చూడ్డానికే కదండి, తినడానికి కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. బాంగడ చేపలతో పులుసు చేసుకోవచ్చు, ఫ్రై కూడా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు కూడా ఆరామంగా తినొచ్చు, ఎందుకంటే ముళ్ళు ఎక్కువ ఉండదు, స్ట్రైట్గా ఒకటే ఉంటుంది కాబట్టి వేడి వేడి అన్నంతో తింటే సూపర్. అంటే మీకు ఈ బాంగడ చేపల పులుసు వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.